Guys, welcome back to our YouTube channel Sweety Cherry Vlogs. ఎట్లు ఫ్రెండ్స్, మేమైతే మంచిగున్నాం. ఈ రోజు మన వీడియో వచ్చేసి అంటే ఫ్రెండ్స్ అందరికీ అయితే గుడ్ ఈవినింగ్. ఈరోజు అయితే మన వీడియో వచ్చేసిందంటే ఫ్రెండ్స్, అయితే మేమైతే స్కూల్ నుంచి అయితే ఇప్పుడైతే వచ్చేసినాము.
వచ్చిన
మా స్కూల్లోకి అయితే మ్యాజిక్ బుక్స్ అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. సార్ అయితే అమ్మటానికి అయితే వచ్చిండు. ఆ మ్యాజిక్ బుక్స్ త్రీ అయితే ఉన్నాయి. ఇగో ఇదొకటి, ఇదిగో ఇది పెన్సిల్ డ్రాయింగ్ ఫ్రెండ్స్.
ఏంటిది అది?
ఇది మీకు ఇవన్నీ ఈ ఈ టూ బుక్స్ చూపించినాక చెప్తా.
నాన్న ఇది ఇస్తావా?
పెన్సిల్ డ్రాయింగ్ ఇది,
కలర్ పేపర్
ఇదేమో ఇది. ఈ త్రీ అయితే మ్యాజిక్ బుక్స్ ఏవేవి ఎట్లుంటాయి అయితే మీకైతే చూపిస్తా.
సార్ అయితే మ్యాజిక్ బుక్ అయితే ఇచ్చింది ఫ్రెండ్స్, చూడండి.
ఇస్తావు మళ్ళీ మమ్మీ ఇయ్యమని మరి ఏమంటే అయితే మీకైతే ఇప్పుడు చూపిస్తున్నా. ఇది వచ్చేసి పెన్సిల్ డ్రాయింగ్ బుక్. ఇది ఉంది కదా ఫ్రెండ్స్, చూడండి.
అంటే చిన్నగా కాదు,
ఇదేంది ఫ్రెండ్స్?
కామెంట్లో పెట్టండి మీ తెలుచే. ఫ్రెండ్స్ చూడండి,
ఏం బొమ్మ అది?
ఇది రోజ్, ఇది కంగారు, ఇది రోజ్.
కంగారు.
ఇక లాస్ట్ పేజీలా డాల్ఫిన్.
చూసిరా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇది చూడు, ఇది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు తాజ్ మహల్ కూడా వస్తుంది ఫ్రెండ్స్.
నెక్స్ట్ చూడు, ఇది కూడా వస్తుంది. మోటు
మట్టి బదులు వస్తుంది ఫ్రెండ్స్ వానికి.
మోటు పతులు కిచ్చో, మళ్ళీ కిందికి వస్తుంది. మోటు పతులు కిచ్చోడి.
ఇదేంది ఫ్రెండ్స్? ఇది చెప్పేస్తా.
హార్స్ హార్స్,
ఇది స్పెల్లింగ్ ఉంది కాబట్టి ఇది ఎవరైనా చెప్పేస్తారు.
ఇగో ఇది,
అట్లనే ఇది రబ్బు కూడా అయితే ఇంకా ఎరేజర్
ఇగో ఇక్కడ హార్స్ ఉంది చూడు, హార్స్ ఉంది అక్క. ఇంకా horse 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 same ఉంది.
రబ్ చేస్తే పోతుందా?
పోతుంది, బట్ లైట్గా కనిపిస్తుంది.
ఎస్
బాగున్నాయి ఫ్రెండ్స్.
నెక్స్ట్ ఇంకో బుక్ చూపి.
ఇంకో బుక్క
ఇక
నెక్స్ట్ ఇది
కలుగుతుంది ఫ్రెండ్స్, ఇదైతే డాన్స్ చేస్తుంది నిన్న.
ఇప్పుడు ఇప్పుడు ఇది సైలెంట్ ఉంది కదా ఫ్రెండ్స్.
ఇప్పుడు చూడండి డాన్స్ డాన్స్ మరి
ఇక్కడ చూపించాలి.
ఇంకా ఆగు చేయండి.
డాన్స్ ఓన్లీ ఇట్లా వత్తాలి. ఇట్లతో ఒకటి
ఇది
కొంచెం స్లోగా అనాలి. ఇంకోటి ఇంకోటి.
ఇదొకటి
స్పైరల్
స్పైడర్ మ్యాన్ మారుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇది హార్స్
హార్స్ ఉరుకుతాయా?
మోటు పత్తులు
ఊరుకుతుంది.
గుర్రం ఉరుకుతుంది.
ఇది ఫ్రెండ్స్, ఇది ఇది ఏం లేదు.
అరే
అప్పుడు
ఫ్రెండ్స్, అప్పుడు ఇది చేసినాం,
ఇంకో ఇగో
అప్పుడు చేసినాం మీరు.
ఆహా, ఇదా
ఇంకో ఈ ఒక చార్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ చార్ట్లో ఆ చార్ట్ తీసుకొని ఈ ఇవి ఫస్ట్ డైరెక్షన్స్ ఇవి చూస్తే ఈ ఫోర్ డైరెక్షన్ చేస్తే ఇట్లా అయిపోతుంది.
పేపర్స్ కట్ చేసి
ఫస్ట్ ఇది, సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్.
ఆల్రెడీ మనం చేసినాం ఇంట్లో నిన్న.
నాన్న చేసిండు.
ఇగో ఇగో ఫస్ట్ ఇది, సెకండ్, ఫస్ట్ స్టెప్ ఇది, సెకండ్ స్టెప్ ఇది, థర్డ్ స్టెప్ ఇది, ఫోర్త్ స్టెప్ ఇది, ఫిఫ్త్ స్టెప్ ఇది.
ఇవన్నీ షేప్స్ కట్ చేసుకోవచ్చు.
ఇది రెండు రెండు మమ్మీ
అంటే ఇది ఫ్యాన్సీ ఆర్ట్.
అక్క పట్టు.
ఇగో
ఇదే
ఇగో అది కట్ చేస్తే ఇట్లా వస్తుంది.
ఫ్రెండ్స్, ఇదే
ఇది చార్ట్.
ఇంకా ఇవి ఇగో ఈ ఫోర్ డై ఫోర్ డైరెక్షన్స్ ఇవి చేసినాం అనుకో ఫ్రెండ్స్, ఇవి టూ వస్తాయి.
సేమ్ పించ్. ఇగో చిన్నది పెద్దది
ఇగో ఈ టూ వస్తాయి. చార్ట్ అది కలర్ పేపర్ వల్ల ఇవన్నీ చేసినాం.
సేమ్ ఉన్నాయి
ఈ ఫోర్ డైరెక్షన్ చూసి ఇక
ఫ్రెండ్స్. ఇది చూడండి, మోటు మోటు పత్తులు కిచోడి అడేనా.
ఫ్రెండ్స్ నెక్స్ట్ అయితే ఇది కూడా వేస్తాను నేను.
గొంతు మంచి చాలే.
ఫస్ట్ ఇది, సెకండ్.
మీరు మీరు కూడా స్కూల్కి పోతే మీరు కూడా తీసుకోండి మ్యాజిక్ బుక్స్.
ఫ్రెండ్స్ బుక్స్ అయితే
చూసి
మీ మీ స్కూల్లో కూడా అయితే వస్తే అయితే తీసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి.
ఓకే ఫ్రెండ్స్,
సో ఫ్రెండ్స్ మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
Bye, thank you for watching.
Bye, thank you for watching.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం Friends.
Bye bye.
Bye.